ములుగు జిల్లా ఏటూరునాగారం డివిజన్ తాడ్వాయి, మంగపేట, కన్నాయిగూడెం మండలాల పరిధిలో వరి కోతలు జరిగి పదిహేను రోజులు కావస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద కొనుగోలు ఆలస్యం కావడంతో ధాన్యం రాసులని ఉంటున్నాయి. గత వారం రోజులు కురుస్తున్న అకాల వర్షాలకు కల్లాల వద్ద ఉన్న ధాన్యం రాసులను కాపాడుకునేందుకు అన్నదాతలు పడరాని పాట్లు పడుతున్నారు. ఏటూరునాగారం డివిజన్ వ్యాప్తంగా రైతులు ప్రధాన పంట మిర్చి, వరి. ఈసారి మిర్చి సాగు త్వరగా పూర్తి కావడంతో యాసంగి వరి పంట లక్షల ఎకరాల్లో సాగు చేశారు. కోతల అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి రోజులు గడుస్తున్న కేంద్రాల వద్ద కొనుగోలు ఆలస్యం చేస్తూ ఉండడంతో కురుస్తున్న అకాల వర్షాలకు టార్బల్ అందుబాటులో లేక ధాన్యం రాసులు తడిసిపోతున్నాయి అని అన్నదాత ఆవేదన చెందుతున్నాడు. వేచిన ఎదురుగాలులకు కోతకొచ్చిన వరి చేళ్లు, చేతికొందుకొచ్చిన పంట నేలకొరగా ధాన్యం కేంద్రాల వద్దనున్న రాసులు మద్దతు ధరకు నోచుకోవడం లేదని, తడిసిన ధాన్యంతో పాటు నిల్వ ఉన్న ధాన్యాన్ని త్వరగా కొనుగోలు చేసి అన్నదాతను ఆదుకోవాలి అని రైతులు వేడుకుంటున్నారు.
ఇక్కడ మూడు రోజుల నుండి అధికంగా వర్షాలు కొడుతున్నాయి. వడ్లు కొనుగోలులో ఎండబోసిన వడ్లు మొత్తం నాని చాలా ఇబ్బంది పడతారు రైతులు. కొంతమందికి పట్టాలు లేక, కొంతమంది పట్టాలు లేక ఉండి చాలా ఇబ్బంది పడతారు.
ఉంది. పట్టాలు కప్పిన గాలి.
కానీ అధికారులు తొందరగా ఈ వడ్లు కొనుగోలు చేయాలని, ఈ కష్టం రైతులు పడలేకపోతారు, నానా ఇబ్బంది పడతారు.
మొలకలు వస్తున్నాయి.
తొందరగా లారీలను పంపించి, బస్తాలు పంపించి తీసుకోవాలని, తార్బల్ లేక ఇబ్బంది పడతాను, మొలకలు వస్తున్నాయి. ఒక ఏడుపే తగ్గింది. ఆరు నెలల నుండి కష్టపడి ఎంతో పెట్టుబడి బయట తెచ్చి పండించి ఒక్కొక్కరు ఏడుస్తాను. దీనిపైన తొందరగా అధికారులు వడ్లు కొనుగోలు చేయాలని మీ ఇక్కడ ఉన్న రైతులం అందరము కోరుతున్నాం.
కోరుతున్నాం.
ఏం పేరన్నా?
వర్షానికి నా వరి మొత్తం ధాన్యం మొత్తం తడిసి ముద్దయి కొనుగోలు చేసేటోరు ఇప్పటి వరకు రాలేదు. రైతులు చాలా ఆవేదన పడుతున్నారు. వారితోని మాట్లాడేటప్పుడు ఏమనుకుంటాను,
లక్ష్మీపతికి మాట్లాడు. ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు మాట్లాడు.
నువ్వు మాట్లాడు, ఎవరైతే నువ్వు అడుగు, ఆయన చెప్తాడు.
స్పందించని అధికారులు.
మాకు కొనుగోలు తక్షణమే చేయవలేను గవర్నమెంట్.
అంతా
ప్లస్ వరికి మద్దతు ధర ప్రకటించిన ప్రకారంగా తీసుకోగలరు.
బాగా తడిసి ముద్దయినాయి.
తడిసి ముద్ద మొలకలు వచ్చింది, దాన్ని కూడా ఖరీదు చేయాలని.
ఎవరు ఇప్పటి వరకు వత్తలేరు,
ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ ఏ ఆఫీసర్స్ కూడా ఇక్కడికి రాలేదు. ఈ గవర్నమెంట్ ఈ ధాన్యాన్ని ఎలా ఉంది అని పరిశీలన చేయలేదు.
ఎవరు చూడలే,
కనీసం ఇది గవర్నమెంట్ బాధ్యత కాకపోతే రైతులు తప్పిదమా? ఈ అకాల వర్షాలు వచ్చినాయి, దానివల్ల మేము చేయాల్సింది ఏముంది? మా బాధ్యతగా తడవనీయకుండా కాపాడుతున్నాము, అయినా కూడా తడుస్తున్నాయి పట్టాలు అటు ఇటు కదిలేసి. దానికి మేము ఏం చేయాలి?
పట్టాలు లేవు, పోసినందుకు చోట్లు లేవు.
సరైన కలర్ పేపర్స్ లేవు పైన. కాబట్టి రైతులకు అన్ని తక్షణ సహాయాలు మీరు గమనించి చేసి ఈ ధాన్యాన్ని తీసుకొని వెళ్ళగలరని బాధ్యతగా మా రైతాంగం అందరం, కాటాపూర్ గ్రామవాసులుగా కాటాపూర్ రైతాంగం అందరం తక్షణం మిమ్మలను సేకరి సేకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
రైతు పక్కన ఉన్నారు, వారి బాధ ఏందో చెప్పండి.
నమస్తే అండి. దయచేసి మేము కోరేది ఏంటంటే, రైతులము అందరము ఏం కోరుతున్నాం గవర్నమెంట్ని, ఇప్పటి వరకు ఎవరు అధికారులు వచ్చి మా వడ్లను చూసిన వాళ్ళు లేరు. ఏ ఒక పట్టాలు లేవు, పోస్టందు స్థలాలు లేవు.
ధాన్యం తడిసి ముద్ద అవుతున్నాయి, మొలకలు వస్తున్నాయి. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఆరు నెలల నుంచి కనీసం కోసిన కోత మిషన్ వాళ్ళు ఆగుతలేరు, కూలికి వచ్చిన లేబర్స్ ఆగుతలేవు. మాకు మస్తు డబ్బు విషయంలో కూడా ఇబ్బంది అవుతుంది. వడ్లు ఇక్కడనే ఉన్నాయి ఆరు నెలల నుంచి. ఇప్పుడు మేము ఇది ఆరు నెలల పంట కోసి కళ్ళంలో పోసినాము. ఇవి కూడా చేతికి వచ్చేటట్లు లేవు, నీళ్ళల్లో కూడా కొట్టుకుపోతున్నాయి.
కొట్టుకపోయినాయి కూడా.
మాకు దయచేసి గవర్నమెంట్ సహకరించాలని కోరుతున్నాం.